పెసరట్టుని ఇలా చేసుకుంటే హోటల్ స్టైల్లో సూపర్గా టేస్టీగా వస్తుందన్నమాట. పెసల్ని ఇంకా బియ్యాన్ని ఒక 4 అవర్స్ ముందు నానబెట్టుకుని మనం రుబ్బుకునేటప్పుడు చిన్న అల్లం ముక్క అలాగే 2-3 పచ్చిమిరపకాయలు వేసి మెత్తగా ఇలా రుబ్బుకోవాలన్నమాట. సో ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఈ దోశ వేసుకునేటప్పుడే ఈ పిండిని రుబ్బుకోవాలి. సో దీంట్లో ఇప్పుడు నేను సాల్ట్ యాడ్ చేసుకుని ఇది దోశ బ్యాటర్ లాగా మంచిగా మనం దోశ వేసుకోవడానికి ఈజీగా వచ్చేటట్టు బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ప్యాన్ పైన దోశ అనేది యాడ్ చేస్తున్నాను. సో ఈ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. సేమ్ రెస్టారెంట్ స్టైల్లోనే దోశ చాలా బాగుంటుంది. అలాగే మనం ఇంట్లో చేసుకోవడం వల్ల చాలా హెల్తీగా కూడా ఉంటుంది. దీనిపైన పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొంచెం జీలకర్ర యాడ్ చేసుకుని దోశ టమాటా చట్నీ, అలాగే అల్లం చట్నీ, పల్లి చట్నీతో సర్వ్ చేసుకున్నాం అనుకోండి, ఎక్సలెంట్ సూపర్ టేస్ట్ వస్తుందన్నమాట. సో దీన్ని మనం రెండు వైపులా కాల్చుకోని అవసరం లేదు, చాలా బాగా కుక్ అయిపోతుంది. అలాగే చాలా హెల్తీకి కూడా మంచిదన్నమాట. సో నచ్చితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Take care, bye bye.